రోహిణి అందరి ముందు మా నాన్న నాకు పాతిక లక్షలు మలేషియా నుండి పంపించారు అత్తయ్య అని చెప్పేసరికి ప్రభావతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. దాంతో అక్కడే ఉన్న బాలు, మీ నాన్న జైల్లో కదా ఉన్నాడు పార్లమ్మ, మరి ఆ డబ్బులు ఎలా పంపించారు అనేసరికి రోహిణి, మా నాన్న జైలుకు వెళ్లముందే నా కోసం పాతిక లక్షలు తీశారట అని చెబుతూ ఉంటుంది. దాంతో శృతి, అంటే జైలుకు వెళ్తారని ఆయనకి ముందే తెలుసా రోహిణి అని అడగడంతో ఒక్కసారిగా షాక్ అవుతుంది రోహిణి. ఇక బాలు అయితే ఇప్పుడు నాన్నకి ఆ పాతిక లక్షలు ఇచ్చేస్తే ఇంకో పదిహేను లక్షలు బాకీ ఉంటాడు ఈ లక్షలు మింగినోడు. ఆ పదిహేను లక్షలు ఎప్పుడు ఇస్తావురా అంటే మనోజ్ తెల్లమొహం వేసుకుని చూస్తాడు. దాంతో రోహిణి మరో పదిహేను లక్షలు కూడా అడుగుతాను మా నాన్నని, త్వరలోనే పంపిస్తారు అని చెబుతుంది. మీ నాన్న కరెక్ట్గా నలభై లక్షలు పంపిస్తున్నాడు అంటే నాకేదో డౌట్ వస్తుంది. వీడి దగ్గర వీళ్ళ గర్ల్ ఫ్రెండ్ నలభై లక్షలు ఎత్తుకెళ్ళింది, కొంపదీసి తనగాని దొరికిందా ఏంటి అని బాలు అడిగేసరికి ఒకవైపు రోహిణి మరోవైపు మనోజ్ ఇద్దరు కూడా షాకే అలా చూస్తూ ఉండిపోతారు. Thank you so much for watching.